లేదా ఇంకేదైనా కమిటీ చైర్మన్ సో మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ దీని పీటీఎం అని కూడా పిలుస్తున్నారు మెగా మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ డిసెంబర్ ఏడు అక్రాస్ ద స్టేట్ రాష్ట్రం మొత్తం కూడా దీనికి సంబంధించి ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు రాష్ట్రంలో ఒక స్కూల్లో హాజరవుతారు ఆ ప్రాబబ్లీ అది కూడా మన దగ్గరే ఉన్నట్టుగా ఉంది కహోర్లీ గారు ఆల్మోస్ట్ మన దగ్గరే ఉన్నట్టుగా ఉంది సో అది ఎక్కడైతే జరుగుతుందో దానికి సంబంధించి నేను జాయింట్ డైరెక్టర్ గారు డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ విల్ టేక్ కేర్ అవ్వాలి అది అందులో సీఎం గారు అటెండ్ అయ్యేది ఎక్కడైతే ఉంటుందో అది మేము మనం డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ నేను మేము చూస్తాము సో మీకు ఇప్పుడు ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే మండల్ స్థాయి అధికారులు ఎంపీడీఓస్ రాసిదాస్ ఎంఈఓస్ మరి మిషన్ అండ్ అదర్ మండల్ లెవెల్ మిషనరీ అండ్ స్కూల్ లెవెల్ టీచర్సు హెచ్ఎన్స్ మీ అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే డిసెంబర్ ఏడున మనం ఈ ప్రోగ్రామ్ని యాక్టివ్గా చేయాలి పకడ్బందీగా చేయాలి రాష్ట్ర ప్రభుత్వం ఎలా అయితే మనకు కోరుకుంటుందో అంత బాగా చేయాలి ఈ ప్రోగ్రామ్ని ప్రతి స్కూల్లో చేయాలి ఎలిమెంటరీ స్కూల్ ఇట్ బ్రిటిల్స్ అప్పర్ ప్రైమరీ హై స్కూల్ అప్ టు టెన్త్ క్లాస్ వరకు మనము అన్ని స్కూల్స్లో ఈ ప్రోగ్రామ్ చేయాలి సింగిల్ టీచర్ ఉన్న దగ్గర చేయాలి డ్యూయల్ టీచర్ ఉన్న దగ్గర చేయాలి మల్టిపుల్ టీచర్స్ ఉన్న దగ్గర చేయాలి అన్ని అన్ని చోట్ల మనం ఈ ప్రోగ్రామ్ని చేయాలి భోజనము అని చెప్పి ఆ రోజు మధ్యాహ్నము అక్కడ భోజనాలు కూడా చేస్తారు సో ఆర్డబ్ల్యూహెచ్ మీరు కూడా డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ నాలుగు స్కూల్స్ మీరు కూడా చూసుకోవాలి అట్లానే డిపిఓ ఇస్ ద క్లీనింగ్ పార్క్ రిమైనింగ్ మిడ్ డే మీల్ సంబంధించి మీరు సప్లైస్ అవి కూడా మీరు చెక్ చేసుకోవాలి డిఎస్ఓ సివిల్ సప్లైస్ దాసలు तो अग्रिकल इंजनी मेडिकल जरगाला